శ్రీకాకుళం జిల్లా పలాస మండలం కంబిరిగం జంక్షన్ వరహాలగెడ్డ వద్ద ఎన్డీఆర్ఎఫ్ బృందానికి ప్రమాదం తప్పింది. దానగొర గ్రామానికి చెందిన సవర లావణ్య ప్రమాదవశాత్తు గెడ్డల కొట్టుకుపోయాడు. గల్లంతైన వ్యక్తిని గాలించే క్రమంలో బోటు బోల్తా పడినప్పటికీ వారికి ఉన్న అనుభవంతో సురక్షితంగా తీరానికి చేరుకున్నారు. అనంతరం గాలింపు చర్యలు కొనసాగించారు. లావణ్య గల్లంతు విషయం తెలుసుకున్న పలాస తహసీల్దార్ టి కళ్యాణ చక్రవర్తి, డిప్యూటీ తహసీల్దార్ వాయిలపల్లి గిరి, ఆర్ఐ ప్రసాదరావు, కాశీబుగ్గ ఎస్ఐ నరసింహమూర్తి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ విషయాన్ని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. దీంతో రెండు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అగ్నిమాపక సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ డ్రోన్ బృందాలు గాలింపు చర్యలు కొనసాగించారు. రాత్రి కావడంతో గాలింపు నిలిపివేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం కంబిరిగం జంక్షన్.
అంటే వాళ్ళ భయం వాళ్ళకి అంటే వాళ్ళ భయం వాళ్ళకి.
12:30 కంబిరిగాం వరహాల గడ్డ దగ్గర సమీపంలో చేపల వేటకి వెళ్ళిన ధ్యానగొర సంబంధించిన సవర లావణ్య 30 సంవత్సరాల వయసు గల వ్యక్తి ప్రమాదవశాత్తు ఆ గడ్డలో పడి మిస్ అయినట్టు సమాచారం అందింది. వెంటనే ఈ విషయాన్ని స్థానిక రెవెన్యూ డివిజనల్ అధికారి వారికి, జిల్లా యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్ వారి నోటీసు కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు ఇమీడియట్గా స్పందించేసి ఎన్డీఆర్ఎఫ్ టీంను పంపించారు. ఆ టీం మొత్తం 27 మంది రెండు బృందాలుగా మిస్ అయిన వ్యక్తి గురించి గాలింపు చర్యలు మొదలెట్టారు.
ఒక్క నిమిషం, హలో.
చెప్పండి సార్.
ఈరోజు మధ్యాహ్నం సుమారు 12:30 టైంలో అక్కడ కంబిరిగాం గాజువా దగ్గర అండి, ఆల్రెడీ పోలీస్ పహరా ఉందండి. ఉన్నప్పుడు కూడా వాళ్ళకి తెలియకుండా కొంతమంది వ్యక్తులు ఆ దిగువ ప్రాంతంలో, అది అక్కడ స్ట్రీమ్ ఉందండి, అది ఆ స్ట్రీమ్ దిగువ అది ప్రాంతంలో చేపల దిగిలో అందులో ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు అనేది తెలియదు మనకి, ఈ విషయం తెలిసాల్సింది, అది ఎలా జరిగింది అనేది పడి ఇలాగా ఇంతవరకు ఇంకైతే మనిషి గల్లంతవడం అనేది జరిగింది. ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మీకు తెలియజేయడం తర్వాత ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చి ఇప్పుడు గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఇంకా మాకు వివరాలు అనేది తెలియాల్సిందండి.
పలాస మండల పరిధిలో గల కేదారిపురం కంబిరిగాం బ్రిడ్జ్ వద్ద ఒక వ్యక్తి గల్లంతైన విషయం మనందరికీ తెలిసిందే. ఇది దానగూర గ్రామానికి చెందిన సవర లావణ్య అనే వ్యక్తి ప్రమాదవస్తు అతను చేపలు పట్టడానికని వెళ్తూ బ్రిడ్జి కింద పడిపోవడం జరిగింది. దానికోసమని స్థానిక రెవెన్యూ అధికారులు ఎంఆర్ఓ గారు కానీ, మండల అధికారులు ఎంపీడీఓ గారు మరియు స్థానిక విలేకరులు, స్పెషల్ ఆఫీసర్ గారు వీళ్ళందరూ కూడా పోలీసులతో పాటు సమన్వయం చేసుకుంటూ ఎన్డీఆర్ఎఫ్ టీముని రప్పించి ప్రస్తుతం ఆ వ్యక్తి కోసం ఆచూకీ కోసం ప్రస్తుతం గాలింపు చర్యలు చేపడుతున్నారు. గాలింపు చర్యల్లో ఆచూకీ వ్యక్తి తాలూకు ఆచూకీ లభ్యమవుతుందని మేమందరం ఆశిస్తున్నాం. Thank you.